హాయ్ ఎవ్రీవన్, మనం చాలా రకాల రూమ్ ఫ్రెషనర్లు వాడుతూనే ఉంటాం కదా. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా ఒక్కసారి ట్రై చేయండి. మనం డోర్ తీయగానే మంచిగా అయితే కనుక స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. దానికోసం అయితే ఒక ల్యాంప్ తీసుకున్నా. ఇవి ఆన్లైన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. లింక్ కావాలంటే అడగండి, నేను ప్రొవైడ్ చేస్తాను. రీసెంట్ డేస్లో జవ్వాది పౌడర్ అంటే నాకు బాగా నచ్చిందనమాట. అది మనకి ప్రతి పూజ స్టోర్లో దొరుకుతుంది. దొరకకపోతే నాకు లింక్ కావాలని కామెంట్ చేయండి, దాన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు ఆ ల్యాంప్లో పైన ప్రమిద షేప్లో ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ తీసుకొని జవ్వాది పౌడర్ కానీ మనం తీసుకునే పెర్ఫ్యూమ్ కానీ అలాగే ఒక హారతి కర్పూరాన్ని ఇందులో పౌడర్ చేసి వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక చిన్ని ప్రమిద, మట్టి ప్రమిదను కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో కింద పెట్టేసుకుంటే ఈ కింద నుంచి వచ్చే మంట వేడికి పైన వాటర్ మరిగి మనకి రూమ్ అంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. చక్కగా నైట్ కానీ ఎప్పుడైనా ప్రశాంతంగా లేనప్పుడు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అవి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక ఇలాగ మిగులుతాయి. దీన్ని ఖచ్చితంగా ట్రై చేయండి.